ప్రజాధనాన్ని కొల్లగొట్టే దుర్మార్గులపై
మేము సిద్ధం, మా బూతు సిద్ధం.
కుల- కులాలను, మతాలను, ప్రాంతాల పేరిట చిచ్చు పెట్టే దుర్మార్గులపై
మేము సిద్ధం, మా బూతు సిద్ధం.
మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారిని గెలిపించడానికి
మేము సిద్ధం, మా బూతు సిద్ధం.
ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి
మేము సిద్ధం, మా బూతు సిద్ధం.
జై జగన్.
జై జగన్.
మేము సిద్ధం, మా ఊరు సిద్ధం. మేము సిద్ధం, మా ఊరు సిద్ధం. ప్రతిపక్షాల దుష్ట కూటమి యుద్ధానికి మేము సిద్ధం. ప్రజాధనాన్ని కొల్లగొడుతున్న మోసగాళ్లను ఓడించడానికి మేము సిద్ధం. జగనన్నని మరింత మెజారిటీతో గెలిపించుకోవడానికి మేము సిద్ధం. కుప్పంలో చంద్రబాబు నాయుడు ఓడించి భరతాన్ని గెలిపించుకోవడానికి మేము సిద్ధం. మేము సిద్ధం, మేము సిద్ధం, అంతేనా?
ప్రతిపక్షాల దుష్ట కూటమికి కుట్రలపై యుద్ధానికి మేము సిద్ధం, మా బూతు సిద్ధం. ప్రజాధనాన్ని కొల్లగొట్టే మోసగాళ్లను ఓడించేందుకు మేము సిద్ధం, మా బూతు సిద్ధం. ప్రజలను కులాల మతాల పేరిట చీల్చే దుర్మార్గులపై పోరుకు మేము సిద్ధం, మా బూతు సిద్ధం. మన జగనన్నను మరింత మెజార్టీతో గెలిపించేందుకు మేము సిద్ధం, మా బూతు సిద్ధం. జై జగన్, జై జగన్.